ఉన్నారనుకోండి, తొందరలోనే ఏదో ఒక విధంగా డబ్బు సమకూరుతుంది, సొంత ఇల్లు కట్టుకుంటారు, లేకపోతే కొనుక్కుంటారు. ఆ యక్షిణీ దీపం ఎలా పెట్టాలంటే ప్రతి మంగళవారము కూడా మీ గృహంలో దక్షిణ దిక్కు ఎక్కడుందో చూసుకోండి. సౌత్ దక్షిణ దిక్కు. ఆ దక్షిణ దిక్కులో ఒక పీట పెట్టండి. పీటకి పసుపు రాయండి, కుంకుమ బొట్టు పెట్టండి. పీట మీద బియ్యపిండితో ట్రయాంగిల్ ముగ్గు వేయండి, త్రిభుజం ముగ్గు వేయండి. బియ్యపిండి తీసుకోవటం, పీట మీద ట్రయాంగిల్ ముగ్గు వేయటం. ఆ తర్వాత కాస్త కుంకుమ తీసుకొని ఆ కుంకుమ నువ్వుల నూనెలో కలిపి ఆ కుంకుమతో ఈ ట్రయాంగిల్ మధ్యలో హ్రుమ్ అనే అక్షరం రాయండి. హా కొమ్మిస్తే హు, కింద క్రావడి, పక్కన సున్నా, దాన్ని హ్రుమ్ అంటారు. శక్తివంతమైన అక్షరం. ఆ హ్రుమ్ అనే అక్షరం ఆ ట్రయాంగిల్ మధ్యలో రాయాలి. ఆ హ్రుమ్ అనే అక్షరం మీద ఒక చిన్న మట్టి ప్రమిద పెట్టి దానిలో ఇంకో మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులేసి దీపం పెట్టాలి.